డెబ్బై శాతం పనులు పూర్తయ్యాయి. ఇంకా ఒక ముప్పై శాతం పనులు ఈ పండుగల వల్ల ఆగింది. ఇప్పుడు ఆ పండుగలు కూడా అయిపోయాయి కాబట్టి ఈరోజు పనులు మొదలు పెడుతూ ఇప్పటి వరకు డెబ్బై లక్షల రూపాయలు ఖర్చు అయింది. మిగిలిన కూడా ఎప్పటికప్పుడు ఆ బిల్స్ చేయడం కానీ వాళ్ళకి కాంట్రాక్టర్కి వెసులుబాటు కల్పించడం కానీ జరుగుతుంది. ఆలయం పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలి అనేటువంటిదే ఇవాళ మా అందరి లక్ష్యం. అదేవిధంగా ఈరోజు మరొక పండుగ ఉంది. రాష్ట్రంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆలయాలన్నీ శోభాయమానంగా ఉండాలి. కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఆమె నిర్యాణం చెందినటువంటి దినంగా దీన్ని ప్రభుత్వ పండుగగా గుర్తించడం జరిగింది. పెద్దలు, ప్రముఖులు, ప్రముఖ వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు, వైశ్య ప్రముఖులు అనేక ప్రభుత్వాల్ని ఈ పండుగని ప్రభుత్వ పండుగగా గుర్తించండి అని చెప్పి అడిగినటువంటి సందర్భాల్లో గత ప్రభుత్వాల్లో కొంత దాని గురించి ఆలోచన చేయలేదు. కానీ మేమైతే ఎన్నికలకు ముందే వాగ్దానం చేయడం జరిగింది. పశ్చిమ గోదావరి జిల్లా పర్యటనలోనే నాడు ఎన్నికల్లో ఇప్పటి ముఖ్యమంత్రి, అప్పుడు ప్రతిపక్ష నాయకులుగా చంద్రబాబు నాయుడు గారు, మేము అధికారంలోకి వస్తే కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క నిర్యాణం దినాన్ని ప్రభుత్వ పండుగగా గుర్తిస్తామని చెప్పి పశ్చిమ గోదావరి జిల్లాలోని పెనుగొండ ప్రాంతంలో ఉన్న వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలో ఈరోజు మా సహచర మంత్రివర్యులు, నీటిపారుదల శాఖ మంత్రులు శ్రీ నిమ్మల రామానాయుడు గారు అక్కడ ప్రభుత్వ పక్షాన ఈ సంవత్సరం పట్టు వస్త్రాలు అమ్మవారికి సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన జిల్లాలో ఇవాళ కార్యక్రమం జరుగుతుంది. స్టోన్ హౌస్ పేటలోని కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆలయంలో ఆ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. నేను కూడా ఇప్పుడు మనం ఇక్కడి నుంచి బయలుదేరి అక్కడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని, అమ్మవారి ఆశీస్సులు తీసుకుని, నవాబ్పేటలో వెలిసినటువంటి శివాలయం యొక్క పునర్నిర్మాణ కార్యక్రమానికి కూడా అంచనాలు తయారు చేశాం. దాదాపుగా ఐదున్నర కోట్ల రూపాయలు పునర్నిర్మాణ కార్యక్రమానికి అక్కడి శివాలయానికి ఖర్చు అవుతుందని అంచనాలు ఇచ్చారు. వాటిని కూడా రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. త్వరలోనే ఒక మంచి ముహూర్తం చూసి మరి నారాయణ గారితో మాట్లాడి మంత్రి గారితో అక్కడ కూడా ముహూర్తం చూసి శంకుస్థాపన చేసి పునర్నిర్మాణ కార్యక్రమం నవాపేటలో వెలిసినటువంటి శివాలయంలో కూడా ఆ కార్యక్రమాలన్నీ కూడా చేయడానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఇవాళ మూడు ఆలయాలు ప్రధానమైనటువంటి ఆలయాలు. ఒకటి రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ఆలయం, మరొకటి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆలయం, మూడవది నవాపేటలో వెలిసినటువంటి శివాలయం. ఈ మూడు ఆలయాలను కూడా ఇవాళ చూస్తున్నాం. ఆ ప్రాంతంలో ఆ ఆలయంలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి అమ్మవారి ఆశీస్సులు, స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం జరుగుతుంది. ఏది ఏమైనా ఇవాళ దేవాదాయ శాఖ ప్రత్యేకమైనటువంటి విధంగా పనులు చేస్తూ ఉంది. రాష్ట్రమంతా కూడా ఒక ఆధ్యాత్మిక శోభ రావాలి. ఈ ఆధ్యాత్మిక శోభలో ప్రతి ఒక్కరికి భక్తిభావం కలగాలి. ఆలయానికి సామాన్య మధ్యతరగతి భక్తులు ఎక్కువగా రావాలి, ప్రాధాన్యత వాళ్ళకే ఉండాలి ఆలయాల్లో అనేటువంటి దర్శనాల విషయంలో కానీ ఇతర పూజాది కైంకర్యాల విషయంలో కానీ మా ప్రభుత్వం యొక్క లక్ష్యం సామాన్య మధ్యతరగతి కుటుంబాల్లో వాళ్ళు ఎక్కువగా ఆలయ దర్శనంలో పాల్గొనాలనేటువంటి దానిలోనే ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం వాళ్ళ పనులు జరుగుతూ ఉన్నాయి. దీంతో పాటు ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం ద్వారా శ్రీవాణి ట్రస్ట్ అనేటువంటిది ఏర్పాటు చేశాం. గతంలో కూడా శ్రీవాణి ట్రస్ట్లో పది లక్షల రూపాయలతో కొన్ని ఆలయాల నిర్మాణానికి అంకురార్పణ జరిగి పనులు మొదలైతే అవి సరిగా నిధులు విడుదల కాక సరిగా పనులు జరగక చాలా వరకు ఆగిపోయినాయి. వాటన్నిటినీ పూర్తి చేస్తూ ఐదు వేల ఆలయాలని శ్రీవాణి ట్రస్ట్ ద్వారా టీటీడీ నిధులు వెచ్చిస్తుంది. రాష్ట్ర దేవాదాయ శాఖ దానికి అనుమతులిచ్చి నిర్మాణ కార్యక్రమాల్లో అగ్రభాగాన డిపార్ట్మెంటు అధికారులు అందరూ కూడా పనిచేయడం జరుగుతుంది.